హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఒక విషయం చెప్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. అదేంటనుకుంటున్నారా? వెంకి పెళ్లి సుబ్బి సావుకు వచ్చిందని అంటూ ఉంటారు పెద్దలు, అది వినే ఉంటారు మీరైతే. అది నిజమే అనిపించేస్తుంది నాకైతే. ఎందుకంటే మనకి బొప్పటి చెట్టు ఉంది కదా, ఆ బొప్పటి చెట్టుకి అటువైపుగా కాయలు ఉండేవి. అయితే ఈ గడ నేను బయటే పెట్టేశాను అనమాట. అయితే ఈ గడతో ఆ పక్కనే ఉండడం వల్ల ఎవరు వచ్చేసి గడతోనే కాయలన్నీ తెంపుకొని వెళ్ళిపోయారు. అయితే ఈ గడ బయట ఉండడం వల్లనే కాయలన్నీ తెంపుకొని వెళ్ళిపోయారు. గడ లోపల వేసేస్తే బాగుంటుందని చెప్పేసి నేను గులుక్కుంటూ కోపంతో ఈ గడ్డనైతే అలా జాలి మించి ఇటు ఇసిరేసాను అనమాట. ఇసిరేయగానే అది వచ్చేసి ఇక్కడ పడిపోయింది. గడ ఇక్కడ పడిపోయి ఇలా కొమ్మలు అయితే ఇరిగిపోయినాయి. మన తోటలో విరివిగా కాసేటటువంటి మన మిర్చి మొక్క కొమ్మలు ఇరిగిపోయినాయి. నాకైతే తోటలోకి వచ్చి చూసే వరకు నేను చేసిన ఇంత పెద్ద మిస్టేక్ని నేను ఊహించలేకపోయానన్నమాట. తోటలోకి వచ్చి చూసిన తర్వాత అయ్యో ఎంత పెద్ద పొరపాటు జరిగిపోయింది అని చెప్పేసి బాధపడ్డాను. ఎంత బాధపడ్డా కానీ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో ఈ ఒక్క కొమ్మకే. చూసారా, ఇది జరిగి కూడా ఒక 1 వీక్ అయితే అవుతుంది. చాలా డిసప్పాయింట్లో ఉన్నానన్నమాట నేనైతే. మంచి మొక్క మన తోటలో మనకి మంచి కాయల్నిచ్చే మొక్క, మనం పట్టుకుంటే పట్టుకుంటే బంగారం అవుతుంది అంటారు కదా, ఆ టైంలో మనకి ఈ మొక్క అయితే ఎన్నో కాయల్ని ఇస్తూ ఉంటుంది. మనకి మిర్చి కొనాల్సిన అవసరమే లేకుండా 2 మంత్స్ నుంచి గడిచిపోతుంది ఈ ఒక్క మిర్చి చెట్టు వల్లనే. అట్లాంటి పట్టుకుంటే బంగారం అయిపోతుంది మన ఇంటికి, ఏమంటారు కలిసి వచ్చిన ఈ మొక్కని నేనైతే ఇలా నా చేతులారా నేనే ఇలా చేయడం నాకు చాలా బాధ కలిగింది. వాళ్ళెవరో వచ్చి ఆ కాయలు తెంపుకోపోవడం ఏంటి, వాళ్ళ మీద కోపంతో నేను ఇలా గడేయడం ఏంటి, ఈ మొక్క ఇరిగిపోవడం ఏంటి, అయ్యో అనిపించేసింది నాకైతే. అని అయినా కానీ ఆ కొమ్మలకి కొంచెం పట్టుంది కదా, ఈ పట్టుతోనే ఈ కొమ్మకున్న కాయలన్నిటినీ కూడా మళ్ళీ పెద్దగానే చేసేస్తుంది అన్నమాట. చనిపోయినా కూడా, అంటే చావు బతుకుల్లో ఉండి కూడా తన బిడ్డని కాపాడుకుంటుంది కదా తల్లి. అలాగే ఈ మొక్క ఏ స్థితిలో ఉన్నా తన యొక్క సంతానమైనటువంటి ఈ కాయలకి ప్రాణం పోసి మంచిగా పెంచేస్తుంది. ఈ కొమ్మ భూమిలో పెడితే బతుకుతుందబ్బా, ఎందుకంటే దీనికి ఇక్కడ ఏర్లు ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ చిన్న చిన్న ఏర్లు కనిపిస్తున్నాయి. ఈ ఏర్ల వల్ల ఈ మొక్క భూమిలో పెడితే ఈ కొమ్మ బతుకుతుంది మనకైతే. ఈ కొమ్మ కూడా ఏర్లు ఉన్నాయి. చెట్టు ముదిరినాక కొన్ని పిలకలుగా బయటకు వస్తున్నాయి కదా, ఆ కొమ్మను తీసి భూమిలో పెట్టేస్తే అది బతుకుతుంది. అయితే దీన్ని మనం తీసి వేరే దగ్గర నాటితే బతుకుతుంది అన్నమాట. అయితే మనం ఈ కాయలన్నీ హార్వెస్ట్ చేసిన తర్వాత భూమిలో పెట్టేద్దాం. ఇప్పుడు అటు ఇటు కాకుండా పెట్టాను అనుకో, ఈ ఆకులన్నీ రాలిపోతాయి, ఈ పిందెలన్నీ ఇలాగే ఎర్రగా అయిపోతుంటాయి. అంతేనా ఫ్రెండ్స్? ఈ రోజుకి ఈ చిన్ని వీడియో మీ అందరి కోసం. నేను చేసిన ఈ పొరపాటుకి నేనైతే చాలా బాధపడుతున్నాను. మీరు కూడా ఇలాంటి పొరపాటు అయితే చేయకండి ఫ్రెండ్స్. Okay, bye. ఎంత అందమైన కాయలు ఇచ్చే ఈ మొక్కని నేను చాలా బాధ పెట్టుంటాను. అయినా కానీ నాకు ఎన్ని కాయలు ఇచ్చేస్తుందో. Okay friends, bye bye.